Hey guys, welcome back to our ASB channel. ఈరోజు నేను అమలాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని చూపించబోతున్నాను. ఇది అమలాపురంలోనే చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయము. అమలాపురం వచ్చేసి రాజమండ్రికి 80 కిలోమీటర్ దూరంలో, కాకినాడకి 60 కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో ఈ టెంపుల్ చాలా చాలా బాగుందండి, చాలా విశాలంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. యాక్చువల్లీ ఇక్కడ ఫేమస్ ఏంటంటే సంవత్సరానికి 1000కి పైగా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి అన్నమాట. మీరు చూస్తున్నట్టయితే చుట్టూ కళ్యాణ మండపాలే ఉంటాయి. ఈ దేవుడికి తులాభారం కూడా చేస్తారనమాట మొక్కుకున్న వాళ్ళు. సో ఇక్కడ ఏంటంటే అమలాపురానికి ఇంకో పేరు ఉంటుందండి, పంచలింగాపురం అని ఉంటుంది. సో ఇక్కడ 5 టెంపుల్స్ చాలా ఫేమస్ అన్నమాట. అవి ఏంటంటే శ్రీ అమరేశ్వర స్వామి, శ్రీ సిద్ధేశ్వర స్వామి, శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి అండ్ శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి. సో ఈ టెంపుల్ గురించి మీకు క్లుప్తంగా పూర్తిగా వివరంగా అక్కడున్న పంతులు గారు చాలా బాగా చెప్పారు. నేను ఆ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఆ వీడియో వినేసేయండి.
ఆ యొక్క ఇది పూర్తిగా పూర్వం ఇది అమలాపురం అని చెప్పని ఉండేదండి. ఇది అమలాపురానికి పూర్తి పేరు, అసలు పేరు. అప్పుడు ఇది గొడవర్తి రామావధానులు గారి యొక్క స్థలం అండి. ఇది స్థలం అంతా. దానిలో ఆయన తోటకి నీళ్లు తోడుకోవడానికి బావి తవ్వితే ఆయన స్వయంభూగా ఆయన పిలిచారండి. ఆ తీసుకొచ్చి అక్కడ పెట్టి నిర్మాణం చేసిందండి. ఈ యొక్క దేవాలయంలో ప్రత్యేకత ఏంటంటే కళ్యాణాలండి. సంవత్సరానికి వచ్చి 2000 కళ్యాణం పైన పెళ్ళిళ్ళు జరుగుతాయి. స్వామివారికి నిత్య కళ్యాణం కూడా జరుగుతుంటాయి, ముక్కుబడి కళ్యాణాలు. చైత్రశుద్ధ ఏకాదశి రోజున తిరుకళ్యాణోత్సవాలు 7 రోజులు జరుగుతాయండి. అదనమాట. ఈ యొక్క ఇది ఎండోమెంట్ వారు స్వాధీనం చేసింది. ఇది 6A దేవాలయం కింద వెళ్తుందండి. ఇక్కడ తులాభారాలు, మొక్కుబడులు ఇవన్నీ ఉంటాయండి. ఒక 2 సంవత్సరాల క్రితం నుంచి 27 నక్షత్రాల ప్రదర్శన, నక్షత్ర ప్రదక్షిణ పెట్టారండి. 7 శనివారాలు 27 నక్షత్ర ప్రదర్శనలు. దాని మీద దీని ప్రభావం ఈ 4 సంవత్సరాల క్రితం దేవాలయాన్ని పునరుద్ధరణ చేశారండి. జీర్ణోద్ధరణ అని చెప్పని పునరుద్ధరణ చేశారు. అక్కడి నుంచి దేవాలయం ఇది అవుతుంది. అమలాపురం అని చెప్పని దీని యొక్క పేరు, పూర్వనామం. స్వామివారి దేవాలయంలో పెద్ద గంట ఒకటి ఉందండి. అది ద్వాపరయుగం నాటి గంట అండి. అది దగ్గరలో చింతామణి మడుగు అని చెప్పని ఒక మడుగు ఉండేదండి. అర్జునుడు మత్స్యేంద్ర కొట్టినప్పుడు అక్కడ ఉపయోగించిన గంట అండి అనమాట అండి. ఆ తగ్గినప్పుడు అది తీసుకొచ్చి ఇక్కడ మా దేవాలయంలో భద్రపరిచారన్నమాట అండి. దేవాలయం ఇక్కడ దగ్గరలో ఇక్కడ క్షేత్రపాలకుడు వెంకటేశ్వర స్వామి వారికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ క్షేత్రజ్ఞుడు ఎవరంటే మన పక్కనే ఉంది ద్రుపద మహారాజు ప్రతిష్ట అనమాట అండి. చెన్నమల్లేశ్వర స్వామి దేవాలయం. అది ద్వాపరయుగం ఉన్నటువంటి దేవాలయం. అది అప్పటిది అక్కడ ఇది మనకు నడుస్తుంటుందన్నమాట అండి.
సో చూసారు కదా, ఇక్కడ ఈ స్వామివారికి మనకి తిరుమలలో ఆ బాలాజీ స్వామివారికి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము, స్వామివారి కళ్యాణము, చైత్ర శుద్ధ దశమి, తీర్థము అండ్ రథసప్తమి, చైత్ర శుద్ధ ఏకాదశి, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు జరుగుతాయి. ఆ బాలాజీ స్వామివారికి ఎలాంటి పూజలు జరుగుతాయో ఈ స్వామివారికి కూడా సేమ్ అలాగే చేస్తారు. చూసారు కదా, ఇలాంటి మరెన్నో వీడియోలతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేస్తాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye bye.